Hi friends, welcome back to Maggies kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక హెల్దీ అండ్ టేస్టీ టమాటా menthikura fry కర్రీని అయితే మీకు చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తక్కువ టైంలోనే చేసేయచ్చు. అండ్ అలాగే ఒక్క స్పూన్ కర్రీతోటి ప్లేట్ రైస్ని కలుపుకొని తినొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియోని ఫుల్గా చూసి మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్దీ menthikura fry కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ ఒక రెండు కట్టల దాకా మెంతికూరని తీసుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని ఇలా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇక్కడ ఈ ఆకుకూరని మనము ఒక రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. పోపు కాస్త ఫ్రై అయినాక ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి చీలికల్ని, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయల్ని, సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి కలుపుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు అనేది మగ్గినాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు మీడియం సైజు టొమాటో ముక్కల్ని కట్ చేసి వేసుకోండి. టొమాటో ముక్కలు వేసుకున్నాక ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. యాక్చువల్గా మనకి ఈ ఆకుకూరలలో ఉప్పు అనేది చాలా తక్కువగా పడుతుందండి, సో చూసి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. చూడండి, ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలి టమాటా ముక్కలు మొత్తం బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసి కలుపుకోవాలి. వారంలో ఒక రెండు మూడు సార్లైనా ఈ మెంతికూరని తింటూ ఉండాలండి. మెయిన్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది. ఇలా ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. వీలుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, menthikura మొత్తం ఇలా బాగా మగ్గి ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు కారంలోని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, బాగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ మీరు ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసి చూసుకోండి. మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. చూసారు కదండి, మన హెల్దీ అండ్ టేస్టీ menthikura tomato fry curry ready అయిపోయింది. ఇది చపాతీ రోటీలో కంటే రైస్లోనే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.